Hi hello welcome to J S R Media. Nandamuri Taraka Rama Rao అందమైన జ్ఞాపకాలు. చదువుకునే రోజుల్లో ఎక్కడ ఉండేవారో తెలుసా? కృష్ణా జిల్లా నిమ్మకూరులో జన్మించిన నందమూరి తారక రామారావు తెలుగువాడి వేడిని ప్రపంచానికి చూపించారు. ఆయన గుంటూరులోని ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో చదువుకున్నారు. ఆ కాలేజీలో చదువుకుంటూ గుంటూరులోని కన్నవారి తోటలోని ఓ ఇంటి రూమ్లో నివసించేవారు. అప్పటి రోజుల్లో ఇతర ప్రాంతాలకు వెళ్లి రూమ్లో ఉంటూ చదువుకోవడం అంటే గొప్పే. అలా ఎన్టీఆర్ ఏసీ కాలేజ్ చదువుతూ కన్నవారి తోట రెండో లైన్లో ఉన్న ఇంటిలోని రూమ్లో ఉండేవారు. ఇప్పటికీ ఆ ఇల్లు అలాగే ఉంది. పంతొమ్మిది వందల నలభైలో ఎన్టీఆర్ ఏసీ కాలేజీలో బిఏ చదివారు. అప్పుడు కన్నవారి తోటలో ఉన్న ఒక ఇంటి పైన ఉన్న చిన్న ఇంటి గదిలో నివసించేవారు. ఆ ఇంటి నుండి కాలేజీకు ప్రతిరోజు నడిచి వెళ్లి వచ్చేవారని స్థానికులు తెలిపారు. ఎన్టీఆర్తో పాటు మరో సినీ నటుడు ముక్కమాల కూడా ఎన్టీఆర్తో ఉండేవాడు. ఆ గదిలోనే కలిసి ఉండేవారట. ఎన్టీఆర్ ఆ రూమ్ బయట ప్రాంగణంలో స్నానం చేసేవారు. అక్కడే బుడ్డి దీపం పెట్టుకొని చదివేవారని ఆనాటి పెద్దలు చెప్పేవారట. ఇప్పటికీ ఆ గది అలానే చెక్కు చెదరకుండా ఉంది. దీంతో కొంతమంది అభిమానులు అప్పుడప్పుడు ఆ గదిని చూడ్డానికి వస్తుంటారని స్థానికులు తెలిపారు. ఇక ఆ ఇంటి సమీపంలోనే మరో సినీ నటుడు ఎస్వి రంగారావు బంధువులు నివసించేవారని, అప్పుడప్పుడు ఎస్వి కూడా కన్నవారి తోట వచ్చేవారట. ఆ జ్ఞాపకాలను స్థానికులు అప్పుడప్పుడు నెమరు వేసుకుంటూ ఉంటారు. ఎన్టీఆర్ డిగ్రీ పూర్తి చేసి చెన్నై వెళ్లి సినీ నటుడిగా ఎదిగిన తరువాత తాము ఉన్న రూమ్ ఎలా ఉంటుందంటూ స్నేహితులను అడిగేవారని తెలుస్తుంది. యాభై ఏళ్ల క్రితం ఎలా ఉందో ఇప్పటికీ ఆ గది అలానే ఉంది. దీంతో ఆయన అభిమానులు అప్పుడప్పుడు అక్కడికి వచ్చి ఆ గదిని చూసి వెళ్తుంటారట.